హాయ్ హాయ్ అండి, welcome to Rajisworld. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ మనము చాలా రకాల నూడిల్స్ చూసుంటాం, ఇప్పి, మ్యాగీ, ఇంకా ఈ మధ్య వీట్ ఫ్లోరు అలాంటివి కాకుండా ఆమ్లెట్ నూడిల్స్ ఎప్పుడైనా చూసారా? తిన్నారా? విన్నా, తిన్నా, చూసినా, టేస్ట్ చేసినా ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు వేసే ఆమ్లెట్ నూడిల్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీశ్వర్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్తున్నానండి. నేనైతే ఒక బౌల్ తీసుకొని 3 ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకున్నాను. పెప్పర్ అంటే మిరియాల పొడి కొంచెం, ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలు కొంచెం అది తగిలితే తినరని నేను మిరియాల పొడి స్కిప్ చేసుకున్నాను. బాగా మనం వేసిన ఉప్పు కారం కలిసిపోయేటట్టు బీట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇలా బీట్ చేసుకున్నాను. పక్కన ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్నానండి. ఆమ్లెట్ కింద అంటుకోకుండా వెంటనే ఫ్లిప్ అవ్వాలి అని అంటే నాకు తెలిసిన టిప్ ఒకటి ఏంటంటే, కింద ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ వేసుకుంటే వెంటనే ఫ్లిప్ అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం ఆమ్లెట్లు ఎప్పుడు వేసుకునే విధంగా వేసుకోవచ్చని నేను అది చూపించలేదు. ఎప్పుడైతే ఆమ్లెట్స్ చల్లారిపోయాయి కదా, మనం బాగా ఎంత చిన్న చిన్న పీసెస్గా రౌండ్గా ఫోల్డ్ చేసుకొని ఎంత చిన్నగా ఎంత సన్నగా చేసుకుంటే అంత సన్న మంచి చక్కటి నూడిల్స్ పొడవు పొడవుగా అలా వస్తాయి చూడండి. ఎప్పుడైతే మరి నేను అదే బాండీ పెట్టుకున్నానంటే ఇంకో బాండీ పెట్టుకోవచ్చు, అదే బాండీ పెట్టుకోవచ్చు. నేనైతే అదే బాండీ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఒక్కటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది అనిపించాక నేను చేసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన క్యాబేజీ, సన్నగా పొడవుగా తరుక్కున్న క్యారెట్ పీసెస్, అంతే అండి. ఇవి బాగా ఒక 2 నిమిషాలు బాగా మగ్గిపోయేటట్టు కలుపుకుందాము. దీంట్లో ఒక 50% మనకు ఉల్లిపాయ, క్యాబేజీ, క్యారెట్ మగ్గింది ఒక 50% అనిపించింది అంటే, ఆల్రెడీ ఆమ్లెట్లో ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి దీంట్లో లైట్గా ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా, గరం మసాలా కూడా కొంచెం ఏంటంటే ఎక్కువ వేసుకోవద్దు, అంతే అండి. ఎందుకు నేను ఇంకా సోయా సాస్, కెచప్పు ఇవన్నీ వేయనండి ఎక్కువ. ఇంట్లో వాడే వాటికి నేను అసలు చాలా తక్కువ. మీకు అవన్నీ వేసుకుని మేము ఇష్టంగా తింటాము అంటే ఈ స్టేజీలోనే soya sauce, vinegar, chilli sauce అవి కొంచెం వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న మన ఎగ్ నూడిల్స్ వేసుకోవాలండి. అంతే అండి. వీటికైతే పైనుంచి టమాటా కెచప్తో అలా డిప్ చేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.